Hi viewers, welcome to Mega nine T V box office. Power star Pawan Kalyan నటిస్తోన్న భారీ పీరియాడిక్ మూవీ Hari Hara Veera Mallu. ఈ మూవీ ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటూనే ఉంది, కానీ ఇంతవరకు రిలీజ్ కాలేదు. ఇప్పటికే చాలా సార్లు వాయిదా పడింది. మార్చి ఇరవై ఎనిమిదిన వీరమల్లు రావటం పక్కా అంటూ ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. ఇటీవల వీరమల్లు నుంచి రెండు పాటలు రిలీజ్ కూడా చేశారు. అయితే మార్చి ఇరవై ఎనిమిదినే నితిన్ రాబిన్ హుడ్ మూవీ వస్తూ ఉండడంతో వీరమల్లు మరోసారి వాయిదా పడ్డం ఖాయమని ప్రచారం ఊపందుకుంది. ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి వీరమల్లు పోస్ట్ పోన్ అవ్వక తప్పదని తెలుస్తోంది. వీరమల్లు వాయిదా అని తెలిసినప్పటి నుంచి Anushka ఆలోచనలో పడిందట. అదేంటి వీరమల్లు వాయిదా గురించి Anushka ఎందుకు ఆలోచనలో పడింది అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. మార్చ్ ఇరవై ఎనిమిదిన వస్తున్నట్టు ప్రకటించిన రాబిన్ హుడ్, మార్చ్ ఇరవై తొమ్మిదిన వస్తున్నట్టుగా అనౌన్స్ చేసిన మ్యాడ్ స్క్వేర్ చిత్రాలు ప్రచారం ప్రారంభించాయి. దీంతో మరోసారి వీరమల్లు పోస్ట్ పోన్ అనేది తెరపైకి వచ్చింది. అయితే మరి వీరమల్లు ప్లాన్ ఏంటి? ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ చేయాలని ఆలోచనలో పడ్డారట మేకర్స్. అయితే Anushka లీడ్ రోల్లో క్రిష్ తెరకెక్కిస్తోన్న మూవీ Ghaati. ఈ సినిమా టీజర్ ను ఇటీవల రిలీజ్ చేస్తే ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఘాటీపై మరింతగా క్రేజ్ పెరిగింది. ఈ మూవీని ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ చేయనున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు ఈ డేట్ కు వీరమల్లు రావాలి అనుకుంటున్నట్ట. దీంతో Ghaati రిలీజ్ సస్పెన్స్ గా మారింది. ఈ చిత్రాన్ని Krish first frame entertainments, U V creations సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. Ghaati రిలీజ్ వాయిదా అంటూ ప్రచారం జరుగుతోంది, కానీ మేకర్స్ మాత్రం ఎలాంటి అప్డేట్ ఇవ్వటం లేదు. ఆ మధ్య Ghaati రిలీజ్ విషయంలో ఎలాంటి పోస్ట్ పోన్ ఉండదు అని చెప్పారు. కానీ వీరమల్లు వస్తే Ghaati రిలీజ్ చేసే పరిస్థితి ఉండదు. అందుచేత ఇప్పుడు Ghaati రిలీజ్ ఎప్పుడు అనేది వీరమల్లు రిలీజ్ పై ఆధారపడిందట. అందుకే Anushka ఆలోచనలో పడిందని టాక్ వినిపిస్తోంది. మరి Pawan Kalyan వీరమల్లు, Anushka Ghaati సినిమాలు ఈ రెండు కూడా రిలీజ్ డేట్స్ పై త్వరలోనే క్లారిటీ ఇస్తారేమో చూడాలి.